నమస్తే సార్.
కూర్చో. Dear friends, our state athletics champion Rajaram. ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు రాజారాంని సత్కరిస్తారు.
Thank you sir.
మన కాలేజీల్లో పాఠాలు చెప్పే లెక్చరర్స్ కి వాయిస్ ఉంటుంది. నాలా ఆటలు నేర్పే పీటీలకు ఊదడానికి విసులు ఉంటుంది. మాకు పెద్దగా శాలరీసే కాదు, వాల్యూ కూడా ఇవ్వాలనిపించేది కొంతమందికి. మీరు క్లాస్ రూమ్స్ లో ఉంటారని, మేము గ్రౌండ్స్ లో ఉంటామని తక్కువగా అనుకోకండి సార్. మీ క్లాస్ రూమ్స్ లో ఫ్యాన్ ఉంటుంది, టేబుల్ ఉంటుంది, చైర్ ఉంటుంది, బోర్డు ఉంటుంది. కానీ మాకు ప్లే గ్రౌండ్ లో ఒకటే ఉంటుంది, జాతీయ పతాకం, the national flag. ఈ మాట చెప్పకుండానే రిటైర్ అయిపోతానేమోనని భయం వేసింది. నెల నెల జీతం లెక్క పెడుతుంటే సిగ్గేసేది. కానీ నా స్టూడెంట్ రాజారాం నన్ను గెలిపించాడు, నాకు వాయిస్ ఇచ్చాడు. చాలరా.
రాజారాం దూమ్ తడక, రాజారాం దూమ్ తడక, రాజారాం దూమ్ తడక.
బాబు బాబు రాజారాం బాబు,
ఏం బాబాయ్?
ఆటోగ్రాఫ్ కావాలి బాబు.
ప్రతి ఓడికి ఓ సిగ్నేచర్ ఉంటుంది, కానీ ఆటోగ్రాఫ్ అందరికీ ఉండదు. వంద రూపాయలు పెట్టి అకౌంట్ ఓపెన్ చేసిన ఏ ఎదవైనా చెక్ మీద సైన్ పెట్టచ్చు. వంద కోట్లు ఉన్నోడు కూడా ఆటోగ్రాఫ్ ఇవ్వలేడు. ఫస్ట్ టైం కదా, చూసుకుని పెడితే చెయ్యి వణుకుద్ది. కళ్ళు మూసుకుని పెట్టు.
ఇది నా మొదటి ఆటోగ్రాఫ్. లైఫ్లో మర్చిపోలేను బాబాయ్. Thank you.
Thanks నాకు కాదు బాబు చెప్పాల్సింది, ఆ బురకా అమ్మాయికి. తనే తీసుకోమంది.
ఆటోగ్రాఫ్ వద్దా? హలో హలో, ఆగు, నిన్నే. బానే పరిగెడుతున్నావు, రా కలిసి పరిగెడదాం. ఇదిగో అడిగావుగా, నీ ఆటోగ్రాఫ్ నాకు ఇచ్చిన ఆటోగ్రాఫ్ తీసుకో, రా ఆటోగ్రాఫ్లు మార్చుకుందాం. ఎక్కడున్నావు? ఇదేం బాలేదు తెలుసా? హలో, ఎక్కడా ఎక్కడున్నావు? ఏయ్, నా ఆటోగ్రాఫ్ అంటే నేనే తెలుసా? ఇస్తే తీసుకోవాలి, లాక్కెళ్ళిపోతావేంటి?
ఏంట్రా?
అది తను
ఏంటి లవ్వా?
అబ్బే ఏదో చూడాలనిపిస్తుంది, అప్పుడప్పుడు మాట్లాడాలనిపిస్తుంది, అంతే సార్.
అది లవ్ అయితే చెప్పు, మాట్లాడతాను. కాదుగా?
వాడు నా వెంట పడాలనిపిస్తుంది, నా కోసం వెతకాలనిపిస్తుంది, దాక్కోవాలనిపిస్తుంది, దొరికిపోవాలనిపిస్తుంది. ప్రేమంటే ఇంతేనేమో. వాడు పిచ్చి పిచ్చిగా ఉంది.
మొన్నే కదే వాడిని చూసింది. అమ్మో, చూడటానికి అమాయకంగా ఉంటావు కానీ చాలా ఫాస్టే బాబు నువ్వు.
ఇన్నాళ్ళు ఆగితేనే ప్రేమ అవుతుందని రూల్ ఏవైనా ఉందా? ప్రేమలో ఎవరూ పద్ధతిగా పడరు.
ఇవన్నీ ఎప్పుడు తెలుసాయే?
మొన్నటి నుంచి.
మరి చెప్పేయొచ్చుగా, ఎందుకీ దొంగాట?
బాగుంది కదే, ఉండని. ఇప్పుడంటే ఆశలతో ఆలోచనలతో ప్రేమించుకుంటాం. ఓ వయసు వచ్చాక ఇవన్నీ ఉండవు. అప్పుడు జ్ఞాపకాలతో ప్రేమించుకోవాలి. ఎన్నుంటే అంత మంచిది కదా.
నజీరా, మీరు ముస్లిమ్స్, వాళ్ళు హిందువులు, తప్పు కదా?
ఏ మతంలో అయినా ఒకేలా ప్రేమించుకుంటారు.
రామ్, నీ టేస్ట్ సూపర్ రా, మేడ్ ఫర్ ఈచ్ అదర్.
ప్రతోడు మాటలు చెప్పేవాడే, మమ్మల్ని కలిపేవాడే లేడు.
ఏ తప్పు సార్, సారీ చెప్పు.
చెప్పం, మమ్మల్ని నీకు కొనిపెట్టమని చెప్పు, అప్పుడు thanks చెప్తాం.
కొంటారులే పాప, ఆయన దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా.
పిచ్చోడా, శాలరీ కూడా తీసుకున్నాడు రా, జేబులోనే ఉన్నాయి.
అవునా?
అవి నీతో మాట్లాడుతున్నాయా?
మిమ్మల్ని తిడుతున్నాయి కూడా, వాటిని కొనిపెట్టట్లేదని కోపం. శాలరీ తీసుకుని కూడా జేబులో నుంచి డబ్బులు తీయట్లేదంట కదా.
ఆ విషయం స్పైక్స్ నీకు చెప్పాయా?
అవును, కావాలంటే మీరే అడగండి.
నేనా? ఒరే రాజా, నా ఆశలన్నీ నీ పైన పెట్టుకున్నాను రా. ఇలాగైపోతే ఎలా? అయినా ఎంతుంటాయి, పద కొనిస్తా, కమాన్.
అవునా?
అవును.
ఏడడుగుల సంబంధం, ఏనాడో వేసిన బంధం.
ఇలాంటివి మీకు ఎక్కడా దొరకవండి. Perfectly designed spikes sir, very light weight. ఓ foreigner కావాలని చేయించుకున్నాడు, కానీ ఎందుకో రాలేదు. వన్ ఇయర్ అవుతుంది.
ఇవి మా వాడిని తగులుకునేగా తెలుసుంటుంది. ప్యాక్ చేయండి. ఎంత?
Just six thousand.
Six thousand?
Yeah, ఆరు వేలు.
Sorry Ram.
क्या पीडी साहब, बहुत दिन के बाद कैसा है?
हाँ इस्माइल भाई, ठीक हूँ, आप ठीक है ना?
ठीक है ठीक है।
शुक्रिया।
బాదం పాల్ లేలో బాయ్.
రాజా తాగు, బాదం పాలు బాగుంటాయి, బలం బాగా పరిగెత్తగలవు. ఇస్మాయిల్ భాయ్ ఇదరావు. వీడి నా student Rajaram. State athletics meet hundred metres కేటగిరీలో గోల్డ్ మెడల్ కొట్టాడు. మందే ట్రైనింగ్. ఇదిగో పేపర్లో కూడా వేశారు చూడు.
వాడి పీడి సాబ్, ఈ ఫోటోలో ఉన్న అతను ఈ కుర్రాళ్ళ లేడే.
వాడిదేనయ్యా, చిన్న ఫోటో వేశారు. రేపు నేషనల్స్ కొట్టినప్పుడు చూడు, పేపర్ అంతా ఉంటాడు.
ఏమో పీడి సాబ్, పోయినసారి కూడా ఇలాంటి కుర్రాడిని ఒకరిని తీసుకొచ్చి ఆడేదో పొడి చేస్తాడు గిడి చేస్తాడని చెప్పి సూట్లు బూట్లు అన్ని నువ్వే తీసిచ్చావు. ఆడు మెడల్ కాదు కదా, ఓ డాల్లేకి బెల్ట్ బి నైలాయా.
ఇస్మాయిల్ భాయ్, అవన్నీ వాడి డబ్బులతో కొన్నామయ్యా.
అరే చూడో పీడి సాబ్,
భలే వాడు. రాజా, నా జీతం టీఏలు డిఏలు పోను మూడు వేల మూడు వందలు చేతికొస్తుంది. ఇంటద్దెకి వెయ్యి రూపాయలు, వడ్డీలకి వెయ్యి రూపాయలు, కిరాణికి వెయ్యి రూపాయలు, చిట్టీలకి వెయ్యి రూపాయలు పోతే ఏడు వందల డెఫిసిట్తో నడుస్తుంది బండి. జీతం అంత స్పైక్స్కి పెట్టడం అంటే
సార్ అదే ఉంది సార్, స్పైక్స్ లేకపోతేనే కాళ్ళున్నాయిగా, పరిగెత్తేస్తా. Sorry sir.
నేను మేనేజ్ చేస్తాను, కానీ ఈ వెయ్యి ఉంచుకొని కొనుక్కో.
సార్ వద్దు సార్, ఇబ్బంది పడకండి సార్, మీ దగ్గరే ఉంచండి ప్లీజ్ సార్.
కొడతాను పట్టుకొని. నేను నీ కోచ్ని, జాలేం అక్కర్లేదు. ఇంకో గోల్డ్ మెడల్ కొట్టే చాలు. ఇస్మాయిల్ భాయ్, వీడు రోజు వస్తుంటాడు, బాదం పాలు ఇస్తూ ఉండు. నా ఖాతాలో రాయి.
మన అనుకున్న వాళ్ళకి ఇక్కడ ఖాతాలు ఉండవు బాయ్. ఏ రామ్, ఏ దుకాణం ఆప్కా హై.
రాము, ఇక చాలు, రారా.
ఏంటి?
వర్షం పడుతుంది, రా రా.
ఏంమా?
వర్షంలో ఆ ఆటలేంట్రా?
ఈరోజు చాలా సంతోషంగా ఉందమ్మా.
సరే లోపలికి రా.
ఈ రోజు నా రోజు, రాజారామ్స్ డే.
సరే సరే లోపలికి రా. అంత ఆనందంగా ఉన్నావేంట్రా?
మా, ఈరోజు కాలేజీలో నాకు సన్మానం చేశారమ్మా. స్పైక్స్ కొనుక్కోమని పీడీ గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు. వీటన్నిటికీ మించి నా లైఫ్లో మొదటి ఆటోగ్రాఫ్ ఇచ్చానమ్మా.
ఓ,
ఎవరికో తెలుసా? కళ్ళు బాగుంటాయని చెప్పానే, ఆ బుర్కా పిల్లకి.
అబ్బో, చాలా చేస్తున్నావు.
బా, ఏం లేదమ్మా, అడిగిందని ఇచ్చాను అంతే.
కళ్ళతోనా?
ఆ కళ్ళ అవైతే చాలా మాట్లాడతాయమ్మా. కబుర్లు చెప్తాయి, క్వశ్చన్లు అడుగుతాయి, తిడతాయి, కొడతాయి కూడా. అమ్మో గయ్యాళి కళ్ళు.
రేయ్, ఒక నిజం చెప్పు, ప్రేమిస్తున్నావు కదా?
ఏం లేదమ్మా.
ప్రేమించరా, బాగుంటుంది.
నువ్వు మరీన్మా, పిల్లల్ని చెడగొట్టేస్తున్నావు.
ప్రేమ లేకపోతేనే పాడైపోతారు. అయినా మేము అనుభవించిన ఆనందం మా పిల్లలకు మాత్రం వద్దా? నా దగ్గరికి సంగీతం నేర్చుకోవడానికో సాయిబులమ్మాయి వస్తుందిగా, తన దగ్గర ఉర్దూ నేర్చుకో, పనికొస్తుంది.
టీచర్.
ఆ అదిగో వచ్చేసింది.